ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ శ్రీ రాధాకృష్ణ పండితుల జన్మదినము మరియు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలను అందజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. ఈ సందర్భంగా నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ శ్రీ గుర్రం జాషువా గారు రచించిన ఉపాధ్యాయుడు అనే శీర్షికలోని ఒక సుందరమైన, అత్యంత రమణీయమైన అత్యద్భుత పద్యాన్ని చూద్దామా? ఈ ప్రకృతి అంతా కూడా గురుత్వంలోనే లీనమై గురువుగా ఎన్నో నేర్పులను నేర్పుతున్నదని, పుట్టుకతో గురువునే అనుసరిస్తూ ఆ మాత బిడ్డలంతా కూడా ఆ నేర్పులను ఒడిసి పట్టుకుని ఆ రీతిగా నడుచుకుంటున్నాయని, జన్మతః ఆ అడుగుజాడల్ని ఆచరిస్తూ ముందుకు సాగుతున్నాయని చెప్పే ఓ మనోజ్ఞమైన పద్యం చూద్దామా? కవిగారు ప్రకృతిని ఎంత బాగా దగ్గరగా సునిశితంగా పరిశీలించారో చూడండి. గురువు లేని స్థలం దీపం లేని గుడి వంటిదని చెప్పే అద్భుత పద్యం చదువుతున్నాను చూడండి. కోడి కుంపటి దింపుకొని, కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజయలేరు కొనుట నేర్పు. పిల్లలను పిలిచి కొసరి గింజయలేరు కొనుట నేర్పు. ఈని ఈనకమున్నె మృగభామ పిల్లలకు వెనువెంట చెంగులు పెట్ట నేర్పు. ముందు పుట్టిన తీవె పందిరికగబ్రాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమ అడుగులో అడుగు వేయంగ నేర్పు. ప్రకృతి సర్వంబు ఈ గురుత్వంబునందు లీనమయ్యున్న ఇది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సుమ్ము. ప్రాభవంబోయి ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు, ప్రభవంబోయి నీ నోటి వాక్యమునకు. అర్థం చెప్పుకుందామా?
కోడి తన పిల్లల బరువును పుట్టగానే దింపుకొని వాటిని పిలిచి గింజలను ఏరుకుని తినడం నేర్పుతుంది. ఆడులేడి కని కనకముందే తన పిల్లలకు చెంగు చెంగున గెంతులు వేయడం నేర్పుతుంది. ముందుగా పుట్టిన తీగ పందిరికి ఎగబ్రాకి తర్వాత వచ్చే పసి తీగకు ప్రాకటం నేర్పుతుంది. నడక వచ్చిన పిల్లవాడు బుడతడు తన తమ్మునికి అడుగులో అడుగు వేయడం నేర్పుతాడు. ఆయన్ని ప్రకృతి సర్వము గురువై నేర్పుతున్నది. గురువు లేనిది ఏమీ నేర్చుకోలేమని, గురువు లేని విద్య గురుడిదని తెలుపుతూ, గురువు లేని స్థలం దీపం లేని చీకట్లోని గుడి వంటిదని చెప్తున్నారు ఈ పద్యంలో. ఆహాహా, గురువుగారు మీ నోటి మాటకు ఎంత ప్రభావం ఉన్నదో, ఎంత గొప్పతనం ఉన్నదో కదా అని గురువుగారి ప్రతిభను కొనియాడుతున్నారు ఈ పద్యంలో శ్రీ జాషువా గారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.